Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog అయితే Sunday vlog అండి, మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఆ రోజు శ్రీరామ నవమి పండగ కదా, ఆదివారము. ఇంకా మేము నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదు. మార్నింగ్ మార్నింగ్ లేవగానే చూసారు కదండి, మొక్కలైతే మంచిగా పూలైతే పూసాయి. మందార పూలండి, 4 పూసాయి అనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఈ మధ్య అయితే ఎండలు బాగా కాస్తున్నాయి కదా, ఎండలతో పాటు వాటర్ కూడా అండి. ఉదయము మధ్యాహ్నం, ఉదయము ఈవినింగ్ వాటర్ ఇచ్చామంటే మొక్కలు చూసారా చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. పండ్ల మొక్కలకి వాటర్ ఎంత ఇంపార్టెంటో ఎండ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎండకి చాలా బాగా వస్తాయి అన్నమాట మొక్కలు అయితే మాత్రం. ఎండ తగిలిందంటే మాకు మరీ అంత ఎక్కువగా ఏమి ఉండదులేండి. మార్నింగ్ నుంచి 4 వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత 4, 2:30 అట్లా 3 వరకే ఉంటుందన్నమాట ఎండ అయితే. ఆ తర్వాత ఉండదు కాబట్టి మొక్కలు సేఫ్ అన్నమాట. ఇంకా ఆదివారం వచ్చిందంటే మా పిల్లలు ఏది అడిగితే అదే చేసి పెడతానండి. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్డే అనమాట. మామూలు రోజుల్లో అయితే నా ఇష్టం అనమాట, ఏవి ఇంట్లో ఉంటే అవి చేసి పెడతాను వంటలు అయితే. ఇంకా ఈరోజు మటను అయితే లేదు, చికెన్ కూడా ఏం లేదనమాట. ఓన్లీ ఇదిగోండి మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. మా పాపకు చాలా ఇష్టం అనమాట. అంటే ఫ్రైడ్ రైస్లు బాగా ఇష్టపడుతుందండి, గోబీ రైస్ ఇలాంటివన్నీను. ఇంకా Sunday ఏంటంటే తను బయటికి వెళ్ళాలి అనుకునింది మా పాప అయితే. బయట తిందాము ఫ్యామిలీతో రెస్టారెంట్కి వెళ్ళి అనేసి అనుకునింది. ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు జనవరి 1 నుంచి అనమాట. ఫస్ట్ అనుకునింది మా బాబుకి జనవరి 1కో మరి క్రిస్మస్కో తెలీదు అనుకునింది. కానీ మా బాబు పడిపోయాడనమాట. అందువల్ల మేము రెస్టారెంట్కి అయితే వెళ్ళలేకపోయాము. సరే ఈ రోజన్నా వెళ్దాము అనుకునింది మా పాప, అయినా కుదరలేదు. సరే కుదరకపోతే మళ్ళీ సరేలే నాన్న ఫ్రైడ్ రైస్ అయినా తీసుకొచ్చి ఇవ్వు తింటాను అనింది మా పాప. మా ఆయన అయితే లేదు కుదరదు అని చెప్పేశారు. చెప్పి ఇంకా మధ్యాహ్నం 12:30కు అలా వచ్చారండి. ఏదో స్వీట్ అయితే చేశాను నేను ఆ రోజు, పరమాన్నం చేశాను అనమాట. మా ఆయన వచ్చేసరికి 12:30కి అలా పరమాన్నం అయితే చేశాను. అది తినేసి మా ఆయన అయితే వెళ్ళి పడుకునేసాడు. ఇంకేం ఆకలేస్తుంది వస్తానే స్వీట్ పెట్టేశావు అనేసి పడుకునేశారు. మేము కూడా అప్పుడే తిన్నామన్నమాట. మార్నింగ్ అయితే ఏం తినలేదండి. గుడికి వెళ్ళాలి, గుడికి తీసుకెళ్ళలేదు అనేసి బాధపడుతూ ఉన్నామైతే మార్నింగ్ అంతాను. అలా మేమైతే ఏం తినలేదు, ఒకేసారి పరమాన్నం అయితే చేశాను, తినేసామన్నమాట. ఇంక మా పాప ఫ్రైడ్ రైస్ అడిగింది కదా, తను ఎందుకు బాధ పెట్టడం అనేసి నేనే ఇక్కడ ట్రై చేశానండి. చాలా బాగా వచ్చిందనమాట ఫ్రైడ్ రైస్. ఫ్రైడ్ రైస్ అయితే మాత్రం ఇక్కడ నా దగ్గర మీల్ మేకర్స్ అయితే ఉన్నాయి. మామూలుగా ఫ్రైడ్ రైస్ అయితే ఇది మీల్ మేకర్స్కి కొంచెం మైదా, కారం, కొంచెం మిరియాల పొడి ఇవన్నీ వేసి ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత అయితే ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటారు కదా. కానీ ఇక్కడ నేనైతే అదేం చేయలేదండి. కొంచెం ఆరోగ్యంగా ఉంటుందనేసి నేను మైదా పిండి యూస్ చేయకుండా, ఫ్రై చేయకుండా ఇలా మామూలుగా అయితే ట్రై చేసేసాను. చాలా బాగా వచ్చింది. కాకపోతే క్యాప్సికమ్ అనేది కొంచెం పెద్దగా కట్ చేసుకున్నామండి. అంటే ముందే కట్ చేసుకుని ఉంటే బాగుండేది. నేను అంటే ఇది చెయ్యాలి అనేసి నేను అనుకోలేదండి. అప్పటికప్పటికి అనమాట. క్యాప్సికమ్ వేస్తే బాగుంటుంది నాన్న అన్నాను. త్వరగా కట్ చేసేయి అయిపోతుంది అంటే మా పాప ఇలా కట్ చేసింది అనమాట. కొంచెం మందంగానే కట్ చేసింది. పర్వాలేదులేండి, అవి మనకు ఎక్కువ కుక్ అవ్వాల్సిన పని అయితే ఏం లేదు. ఇంకా ఆల్రెడీ క్యారెట్ తురిమేసాను కాబట్టి ఆల్రెడీ ఆ వేడికి కుక్ అయిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం సన్నగా కట్ చేసుకుంటే బాగుండేది. సింపులేనండి, ఏం లేదండి. ఫస్టే ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ తర్వాత మీల్ మేకర్స్ వేసుకున్నాను. అవి కొంచెం వేడి నీటిలో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 10 నిమిషాలు అలా పెట్టేస్తే అవి వేడి నీటిల్లో బాగా మెత్తబడిపోతాయి అన్నమాట. అప్పుడు వాటిని ఒక ఫస్ట్ నీళ్ళల్లో తీసేసి మళ్ళీ వేరే నీటిలో వేసుకొని అందులోంచి మళ్ళీ పిండేసి మనం ఇందులో వేసుకున్నామంటే సరిపోతుంది. అందులో ఉండే నురగ అదంతా పోతుంది అనమాట. ఫ్రెష్గా ఉంటాయి. వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక 3 మినిట్స్ అయితే ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న తర్వాత ఇంకా ప్రాసెస్ అయితే కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసాను అనమాట కొద్దిసేపు. ఇంకా తర్వాత ఇదిగోండి కొంచెం క్యాప్సికమ్, క్యారెట్ కూడా వేసేసాను కదా, అవి వేసేసి కొద్దిసేపు ఉడకబెట్టేసాను. ఆ తర్వాత ఇదిగోండి నేనైతే అసలు వేయాలి అనుకోలేదన్నమాట. ఏంటి వెనిగరు, ఆ తర్వాత సోయా సాస్ అయితే అసలు వేయాలి అనుకోలేదు. మా పాప అయితే అవి వేస్తేనే ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుందమ్మా, మనకి హోటల్స్ అవి వేస్తారు కదా అనింది. నాకు తెలుసండి వేయడము, ఎందుకులే అవంతా వేయడము అనేసి అనుకున్నాను. కానీ మా పాప అయితే వినట్లేదు. అందుకనేసి లాస్ట్లో ఒక 2 మూతలు అనమాట, 2 స్పూన్స్ అనుకోండి, 2 స్పూన్స్ వరకు వెనిగర్ వేసుకున్నాను.
సోయా సాస్ కూడా ఒక 2 స్పూన్స్ అయితే వేసేసాను. ఇంకా పదే పదే మా పాప అడుగుతుంది కదా అనేసి వేసేసి ఇదిగోండి రైస్ కూడా వేసుకున్నాను. వేసుకొని మనం టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ చూసుకొని కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుందన్నమాట. లాస్ట్లో మనం అన్నం అంతా మిక్స్ చేసుకుంటాం కదా, ఇది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నానండి. చాలా బాగా వచ్చిందనమాట రైస్ అయితే మాత్రం. నేను ఈ విధంగా చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సింపుల్గా మీల్ మేకర్స్తో అయితే ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదండి, అందుకే మీతో షేర్ చేయలేదన్నమాట. నేను ఇలా చేసుకోండి అని నేనేం చెప్పట్లేదు. ఒకవేళ మీరు చూసిన దాన్ని బట్టి మీకు నచ్చితే మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఈసారి అయితే నేను డీటెయిల్స్గా అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ రెసిపీ అయితే బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. హై ఫ్లేమ్లోనే మంచిగా కలిపేసుకోవాలన్నమాట రైస్ని లాస్ట్లో. అలా చేస్తేనే ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ రైస్లోకి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చేసి తిన్నామండి. తినేసి ఇంకా వంట రూమ్లోకి వెళ్ళినప్పటి నుంచి కూడా ఇదే స్మెల్ అనమాట, ఫ్రైడ్ రైస్ వాసనే. ఇంకా మా ఆయనకైతే చెప్తున్నాను, సేమ్ అదే స్మెల్ వస్తుంది, సేమ్ అదే స్మెల్ వస్తూ ఉంది. వంట రూమ్లోకి వెళ్తే మనం బయట ఫ్రైడ్ రైస్ దగ్గర మనకు స్మెల్ వస్తుంది చూడండి, అలా అనమాట. అంత బాగుంది అసలు ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను మా పాప అందరం తిన్నాము, చాలా బాగా వచ్చిందనమాట. మా ఆయనకు అనుకూలంగా అయితే కారం తక్కువ వేసి చేస్తాను నేను. ఇంకా తర్వాత ఇదిగోండి తిన్న తర్వాత మా ఆయన వాకర్ అయితే చూస్తూ ఉన్నాడు. మాకు కాళ్ళు అందట్లేదనమాట నాకు మా పాపకి. మా ఆయన కొంచెం చెక్ చేసి ఇంకా ఇదిగోండి ఇలా అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇది సరిగ్గా ఫిక్స్ చేయలేదండి వాళ్ళు ఫిక్స్ చేసేటప్పుడు. అనవసరంగా నేను మాకు కాళ్ళు అందలేదని చెప్పినానే అనేసి అనుకున్నాను. మా ఆయన అయితే చాలా ఇబ్బంది పడి దాన్ని ఫిక్స్ చేసేసారనమాట. వాకర్ని అయితే మాత్రం ఎలా ఉన్నింది అలాగే పెట్టేశాడండి. మా కోసం కొంచెం అది తగ్గిద్దాము అనుకున్నాడు మాకు కాళ్ళు అందేలాగా, కానీ కుదరలేదనమాట. ఇంకా ఆ తర్వాత మేము మార్కెట్కి వెళ్ళామండి. కూరగాయలు అయితే లేవు కొద్దిగా, అందుకనేసి మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చేసాము. నేనైతే ఇంకా ఉదయం రబ్బర్ బ్యాండ్లు అవన్నీ నానబెట్టేశానండి. ఇంకా మేము మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత రబ్బర్ బ్యాండ్లు అయితే ఉతికేసేసాను. అవి ఆరిపోవాలనేసి ఇంకా సోఫాలు అయితే వేసేసాను అనమాట. ఇదిగోండి మేము 4:30కి అలా వచ్చాము. ఆ తర్వాత డీమార్ట్కి కూడా వెళ్ళినట్టున్నామన్నమాట Sunday రోజు. ఇదిగోండి ఇంకా వస్తూ వస్తూ మార్కెట్కి వెళ్ళాం కదా, అరటికాయలు అయితే ఒక 2 తీసుకున్నాను. పెద్దవండి, బాగా బజ్జీలకైతే ఉంటాయి. బజ్జీలు బాగా ఇష్టంగా తింటామన్నమాట మేము. అలాగే ద్రాక్ష పండ్లు కూడా బాగా ఇష్టంగా తింటారండి మా పిల్లలైతే. అందుకనేసి 1 కిలో వరకు తీసుకున్నాను. బాగా మాగిపోయినాయి అన్నమాట. ఇంకా అవి పండ్లన్నీ సపరేట్ అయిపోతుంటే ఇంకా పాడైపోతాయి అనేసి నేను కూడా అండి వాళ్ళు తినడానికి కొన్ని అందులో వేసి క్లీన్ చేసి పెట్టుకున్నారనమాట మా బాబు మా పాప అయితే. సరే ఇంకా మిగతాటివి కూడా కవర్లో ఉన్నాయి కదండి, మొత్తం ఊడొచ్చేసాయి. అలాగే వదిలేస్తే పాడైపోతాయి అనేసి నేను కూడా దాని వాటి తొడిములన్నీ తీసేసి ఒకసారిగా కొంచెం గల్లుప్పేసి పెట్టేస్తే అవి ఫ్రెష్గా ఉంటాయి అనేసి నేను ఆ తొడిములన్నీ తీసేసానండి. తీసేసి కొంచెం గల్లుప్పేసేసి గుండంలో పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అన్నం తినేసి అవి క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అనేసి ఇంకా ఇక్కడైతే ఇదిగోండి ఇంకా రబ్బర్ బ్యాండ్లు అవన్నీ క్లీన్ చేసుకున్నానని చెప్పాను కదా, ఒక డబ్బాలు అయితే తీసి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే అస్తమానం పెట్టుకుంటూ రబ్బర్ బ్యాండ్లు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. మా పాప అయితే ఎక్కడంటే అక్కడ వేసేస్తూ ఉంటుంది, ఇంకా అక్కడే తల దూతూ ఉంటుంది, మొత్తం వెంట్రుకలంతా అక్కడ పడిపోతూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే మా పిల్లలండి గొడవ పడుతూనే ఉంటారనమాట. ఎప్పుడు చూడు ఇంట్లో ఉంటే గొడవ పడుతూనే ఉంటారు. మా ఆయన అయితే అరుస్తూ ఉన్నారు. ఇంకా ఏంటంటే మా పాప అండి కోపం వచ్చిందంటే ఏది చేతిలో ఉంటే దాన్ని ఎత్తి వేసేస్తుందనమాట మా బాబు మీద. మా ఆయన అయితే అందుకు అరుస్తూ ఉన్నారు. నేను కూడా చెప్తూ ఉన్నాను అనమాట, అంతే ఆ పాప అనేసి. తను అట్లాగే చేస్తూ ఉంది. నాన్న ఆడపిల్లవు కదా, నిన్ను సపోర్ట్ చేస్తున్నాము అని అనుకోకు, నువ్వు ఆడపిల్లవి, నిన్ను కొట్టకూడదు అనేసి మేము చెప్తున్నాము అంతే, నువ్వు ఇలా చేయమని కాదు, దొరికింది తీసుకొని కొట్టడం అలాంటివి చేయడం కాదు అని చెప్తూ ఉన్నాను. చీటీ మాటికి కొడితే బాగుండదు అని ఆడబిడ్డని అని చెప్తూ ఉన్నాను. మేము ప్రేమగా చూసుకోవడం వల్ల మా పాప అండి తనకు నచ్చినట్టుగా ఏది దొరికితే అది తీసుకొని మా బాబునైతే కొడుతూ ఉంటుంది. అందుకు మా ఆయన అయితే ఇక్కడ తిడుతూ ఉన్నారు. నేను దానికి చెప్తూ ఉన్నాను అనమాట. అలా నా పనంతా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా నైటు పెరుగన్నము ఇంకా ఏదో చేశాను అనమాట. నైట్ అయితే ఎక్కువగా తినమండి మేము, ఎక్కువ టిఫిన్లు అలాంటివి తింటూ ఉంటామన్నమాట. నేనైతే ఇంకా ఏదో మా పిల్లలకి పెట్టేశాను, మా ఆయనకైతే పెట్టేశాను. పెట్టేసి ఇంకా బట్టలు అయితే ఇక్కడ మడతేస్తూ ఉన్నానండి. ఇవి అలాగే వదిలేసాను అంటే రేపు మార్నింగ్ వచ్చేసి మా పిల్లలు ఇంకా అన్నీ అడుగుతూ ఉంటారనమాట. నేను టిఫిన్ చేస్తూ ఉంటే అమ్మ అది ఎక్కడ ఇది ఎక్కడ అడుగుతూ ఉంటారు. లేదు అంటే కనపడలేదు అని చెప్పేసి అలాగే వెళ్తూ ఉంటారనమాట. ఇంకా నాకు కుదరదు వాళ్ళకి ఏదన్నా ఇవ్వాలి అంటే, అందుకనేసి అన్నీ సపరేట్ సపరేట్గా చేసి ఎవరి బట్టల్లో వాళ్ళవి అయితే పెడుతూ ఉంటానండి మడతేసి. కనీసం మీ బట్టలన్నా మీరు మడతేసుకోండి నాన్న అని చెప్తూ ఉంటాను. ఇప్పుడు కాకుండా ఎప్పుడు నేర్చుకుంటారు మీరు ఇటువంటి పనులన్నీ అనేసి చెప్తూ ఉన్నా కూడా వాళ్ళు మా పిల్లలైతే అస్సలు అర్థం చేసుకోరండి. ఇంకా తప్పదన్నట్టుగా నేనే మడతేసి ఇంకా ఎవరు కబోర్డ్స్లో వాళ్ళైతే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళే తెలుసుకుంటారులే అనేసి ఇంకేం చేయలేనన్నమాట. పెద్దోళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు అంటే అవంతా ఏమీ కుదరట్లేదండి మా ఇంట్లో అయితే మాత్రం. ప్రతిదీ ఇంకా వాళ్ళు చిన్న పిల్లలప్పటి నుంచి ఇప్పటి వరకు చేయాల్సి వస్తూనే ఉంది. ఇంకా వాళ్ళు తెలుసుకుంటారనే ఆశ కూడా నాకైతే తగ్గిపోయిందనమాట. ఇదిగోండి కూరగాయలు అయితే తీసుకున్నాను కదా, టమోటాలు, దొండకాయ, పచ్చిమిర్చి అండి. ఇంకా ఇవి అలాగే పెట్టేశాను అంటే ఎండకి ఇది వాడిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి కదా. ఇంకా మా పిల్లలు మా ఆయన అయితే అందరూ పడుకునేశారు. నేను మాత్రం ఇంకా ఇవన్నీ సర్దేస్తూ ఉన్నానండి. ఇంకా తప్పదు, ఇంట్లో మాకు ఆడవాళ్ళకైతే ఇంకా ఆ పని పూర్తి చేసుకొని పడుకునేయాలి. ఇంకా నైటు సామాన్లు కూడా ఉన్నాయండి. సామాన్లు కూడా క్లీన్ చేసుకొని పడుకునేసరికి 12:30 అయితే అయిపోతుంది. ఇంకా ఇలా అన్నీ క్లీన్ చేసుకొని అయితే పడుకుంటాను నేను. నిన్న చెప్పాను కదండి మీకు ఒక విషయం గురించి అనమాట. నేను నిర్ణయం తీసుకోవడం వల్ల ఈరోజు బాధపడుతున్నాను అనేసి. అదేంటంటే నేను మా ఆయన్ని నైటీలు అడిగానండి. మా ఊరికి వస్తే అందరూ నైటీలు కొనుక్కుంటారనమాట. ఊరికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు నైటీ నచ్చినటివి. నాకైతే మా ఆయన తీసిచ్చేవారు కాదనమాట. నేను అంటే అప్పుడు 100 రూపాయలు 150 అలా ఉండేటివి. మా ఆయన అయితే 100 రూపాయలు 150కి వచ్చేటివి, ఏమంత బాగుండవు, నువ్వు షాప్లో తీసుకో, 250, 350, 450 అలా అనేవారు. మన స్తోమతకు తగ్గట్టుగా మనం తీసుకోవాలి అని చెప్పేసి నేను నా ఫీలింగ్ అండి. ఏది 2 రోజులు అట్లా కట్టుకొని నైట్ పూట అలా కట్టుకొని వదిలేసేదానికి పోయి 600, 700, 500 పెట్టి ఎందుకు కొనుక్కోవడము అనేసి నేను అనుకునేదాన్ని అనమాట. అలా మా ఆయన అయితే తీసేయలేదు. సరే ఈయనని ఏది అడిగినా ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. మనకు నచ్చింది కొనుక్కోవాలి అంటే మనం సంపాదించుకుంటేనే ఇది జరుగుతుంది, మనకు నచ్చినట్టుగా ఉండాలి అంటే అనుకొని ఆ రోజు నిర్ణయం తీసుకున్నానండి. ఎలాగో ఇంట్లోనే ఉంటున్నాను కదా, youtube చేసుకుంటే అంతో ఇంతో వస్తుంది, నాకు ఏదైనా అవసరం వచ్చినా మా పాపకు అవసరం వచ్చినా కూడా తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే స్టార్ట్ చేశాను. ఈ రీజనే కాదండి, ఇంకొక రీజన్ కూడా ఉందన్నమాట నేను స్టార్ట్ చేయడానికి. అమ్మా నాన్న అండి. అంటే ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా కష్టపడలేరు. అమ్మ నాన్నకైతే బాగాలేదన్నమాట ఆరోగ్యం అయితే. ఇంతవరకు మేమైతే హెల్ప్ చేస్తూనే ఉన్నామండి వాళ్ళకు హెల్త్ బాగలేనప్పుడైనా కూడా. ఈ మాకేంటంటే ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదా, చదువులకి కొంచెం ఖర్చు పెట్టాల్సి వస్తుంది పిల్లలకి. అలాంటి సమయంలో ఇంకా మా ఆయన ఒక్కడు కష్టపడి ఇంకా ఇన్నిటికి సమకూర్చాలంటే సమకూర్చలేడు కదండి. చదువులకి, ఇంటి ఖర్చులకి, మళ్ళా మా అమ్మ వాళ్ళకంటే కష్టమైపోతుంది కదా అని నేను 3 సంవత్సరాల ముందే ఆలోచించానండి. ఇంకా నేను ఎలా ఎందుకు బాధపడుతున్నాను అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.